ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముంతా తుఫాను గురించి ప్రభుత్వం ఐదు రోజుల ముందే అప్రమత్తమయ్యి మొత్తం యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ప్రభుత్వం ముందు సహాయక చర్యలు తీసుకొని ముందస్తు చర్యలతో ఎటువంటి ప్రాణహాని లేకుండా ముంతా తుఫాన్ నుంచి బయటపడిన విధానం చూస్తుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్ కొట్టాలనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయడంలో దిట్ట, ఆయన పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ చేస్తారు. ఆనాడు హుదూద్ తుఫాన్లో ఎంత పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ చేశారు, తిత్లీ తుఫాన్లో ఏ రకంగా ప్రాణ నష్టం తగ్గించే ప్రయత్నం చేశారు, అదేవిధంగా ఈరోజు ముంతా తుఫాన్లో కూడా ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకొని ఎక్కడెక్కడైతే ఎక్కడ ప్రమాదాలు జరుగుతాయి అనుకున్నారో ఆ ప్రజలందరినీ కూడా మంచి సేఫ్ లొకేషన్స్కి తరలిచ్చారు. వాళ్ళందరికీ ఆహారాల దగ్గర నుంచి నీళ్ళ దగ్గర నుంచి అన్ని రకాలు కూడా పర్ఫెక్ట్గా చూసుకోవడం జరిగింది. అక్కడక్కడ కొన్ని రీచ్ కాలేదు, దాని మీద ఎక్కడో హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ ఉంటుంది నెగిటివిటీ. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడైతే మొత్తమే ఏమీ జరగనట్టుగా నీచ నికృష్టమైన విష ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, కరోనా టైంలో కనుక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఉండుంటే ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై శాతం మంది ప్రజలు బతికి బట్టగట్టుకెళ్ళే వాళ్ళేమో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆ ఎగ్జిక్యూషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా చేస్తారు, చాలా అప్రమత్తంగా ముందు చూపుతో చేస్తారు. ఆయన కోవిడ్ వచ్చింది అని తెలవగానే ఖచ్చితంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అధికారులందరూ అప్రమత్తం చేసి బార్డర్స్ అన్ని బ్లాక్ చేసి ఏ రకంగా చేసి ఉండాలో మనం ఒక ఇమాజినేషన్ చేసుకోవచ్చు. ఇకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ విష ప్రచారం ముంతా తుఫాన్ మొదలైనప్పటి నుంచే ప్రజలందరినీ కన్ఫ్యూజ్ చేయడం మొదలుపెట్టారు, ప్రజలందరికీ అవాస్తవాలు చెప్పడం మొదలుపెట్టారు, ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. తద్వారా ప్రజలు చనిపోతే ఆ శవ రాజకీయాలు చేయడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని పనిచేసింది. దాన్ని ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, నారా లోకేష్ గారు, హోంమంత్రి గారు వీళ్ళందరూ కూడా పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్తో వాళ్ళెవ్వరూ కన్ఫ్యూజ్ కాకుండా ఎక్కడ ప్రాణాలు పోకుండా పర్ఫెక్ట్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయగలిగారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు యావత్తు యంత్రాంగం మొత్తం కూడా గ్రౌండ్లో ఉంది, ప్రజాప్రతినిధులు గ్రౌండ్లో ఉన్నారు, ప్రజాప్రతినిధులందరూ ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఎక్కడో ఒకటి రెండు చాట్ల ఫుడ్ అందడం లేట్ అయ్యింది, దానికంటే ముందే సాక్షి మీడియా అక్కడికి వెళ్ళిపోయి మీరు ఇలా చెప్తే మీకు ఇంకా తొందరగా ఫుడ్ వస్తుందని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్పి వాళ్ళని బురిడి కొట్టించి వాళ్ళని తప్పుదోవ పట్టించి వీడియో బట్టలు తీసుకొని సునకానందం పొందే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ ఒక విషయం గమనించండి, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన కష్టాల్లో నుంచి ఆదుకునేవాడే నాయకుడు. జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటాడు, మన కష్టాల్లో ఉంటే ఇంకా మనం కష్టాలు కలిగించాలి అనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ప్రజలు చనిపోవాలి అనుకున్నాడు. ముంతా తుఫాన్ వల్ల కొన్ని ప్రజలు చనిపోతే దాని నుంచి రాజకీయం చేయాలనుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇంత దరిద్రమైన రాజకీయ పార్టీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ప్రజలందరూ గమనించండి, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసిన కృషిని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. జై హింద్.